Hi guys, welcome back to my channel. God of masses nandamuribalakrishna గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం akhanda2 Thandavam movie. So ఈ సినిమా నుంచి ఒక రోరింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. చిత్ర యూనిట్ అయితే ఈ దీపావళి కానుకగా అక్టోబర్ 24వ తారీఖున సాయంత్రం 4:45 ఈ సినిమా నుంచి ఒక బ్లాస్టింగ్ రాబోతుందని చెప్పి వాళ్ళైతే అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అసలు ఇది మామూలు అప్డేట్ కాదు. సో akhanda2 Thandavam నుంచి ఆల్రెడీ గ్లిమ్స్ అయితే వాళ్ళు అఫీషియల్ గా రిలీజ్ చేశారు. ఆ గ్లిమ్స్ సోషల్ మీడియాలో ఎంత విధ్వంసాన్ని సృష్టించిందో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈసారి దానికి రెట్టింపు ఉండేలా ఒక టీజర్ ని రిలీజ్ చేస్తున్నట్టు వాళ్ళైతే అఫీషియల్ గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీపావళి కానుక మన బాలకృష్ణ గారు అండ్ అలాగే boyapati శ్రీను కాంబినేషన్ లో వస్తున్న నాలుగో సినిమా గైస్. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన ఇంతకు ముందు ప్రీవియస్ మూవీ అయిన సింహ, లెజెండ్, అఖండ ఈ మూడు సినిమాలు కూడా ఏ రేంజ్ లో బ్లాక్ బస్టర్ అయ్యాయో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బాక్స్ ఆఫీస్ ని ఊచ కోత కోసిన సినిమాలు ఈ మూడు కూడా ఇప్పుడు అఖండ మూవీకి ప్రీవియస్ మూవీ అయిన అఖండ మూవీకి సీక్వెల్ గా వస్తున్న akhanda2 Thandavam movie ఇంకా ఏ రేంజ్ లో బ్లాస్టింగ్ ఉండబోతుందని చెప్పి అభిమానులు అయితే ఎంతో ఈగర్ గా ఈ సినిమా కోసం వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఈ సినిమా డిసెంబర్ 5వ తారీఖున మన ముందుకు అయితే రాబోతుంది. సో వాళ్ళు ఆల్రెడీ రిలీజ్ డేట్ కూడా అఫీషియల్ గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఇక సినిమా రావడమే ఆలస్యం, థియేటర్లో మొత్తం బ్లాస్ట్ అయిపోతాయి. మన NBK అండ్ అలాగే boyapati శ్రీను అండ్ అలాగే ఎస్ఎస్ తమన్ వీళ్ళ ముగ్గురి కాంబినేషన్ లో వస్తున్న akhanda2 Thandavam movie ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో అని చెప్పి అభిమానులు అయితే ఈ 1000 కళ్ళతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు గైస్. అయితే మన మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. మన ఎస్ఎస్ తమన్ గారు బాలయ్య బాబు గారు అంటే పూనకాలు వచ్చేస్తుంది. ఆ పూనకాలు వచ్చేలాగా అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి ఏ రేంజ్ లో ఇస్తారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు అఖండ మూవీ కానివ్వండి అండ్ అలాగే డాకు మహారాజ్ మూవీ కానివ్వండి అండ్ అలాగే వీరసింహారెడ్డి మూవీ కానివ్వండి, ఇలా back to back hitech movies తో మన మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ఎస్ తమన్ గారు మన NBK god of masses nandamuribalakrishna గారికి ఏ రేంజ్ లో సాంగ్స్ ని అండ్ అలాగే ఏ రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ని అందించారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అసలు చూస్తున్న మెంటల్ ఎక్కిపోతే ఆ రేంజ్ లో బాక్స్లే బ్లాస్ట్ అయితే బాక్స్లే థియేటర్ లో బాక్స్లే తగలబడిపోతాయి అంటే ఏ రేంజ్ లో ఇస్తారో మనం ఇంకా చెప్పాలా. సో అదే రేంజ్ లో దానికి ఏ మాత్రం తగ్గకుండా దానికి ఇంకా రెట్టింపు ఉండేలాగానే akhanda2 Thandavam మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సాంగ్స్ ఉండబోతున్నాయని చెప్పి ఆల్రెడీ మన ఎస్ఎస్ తమన్ గారు కూడా చెప్పడం జరిగింది. అండ్ అలాగే చిత్రం కూడా ఎన్నోసార్లు అయితే చెప్పడం జరిగింది. ఎస్ఎస్ తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సాంగ్స్ ఈ సినిమాలో వన్ ఆఫ్ the highlight గా ఉండబోతుందని చెప్పి వాళ్ళైతే క్లియర్ కట్ గా ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు. ఇక మన boyapati డైరెక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మన NBK గారు అంటే ఆయనకి ఒక మెంటల్ వచ్చేస్తుంది, ఆ రేంజ్ లో ఇచ్చేస్తారు డైరెక్షన్ కానివ్వండి, కథతో సంబంధం లేదబ్బా, బాలయ్య బాబు గారు ఉంటే చాలు boyapati శ్రీను సినిమా వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తే మాత్రానికి బ్లాక్ బస్టర్, అది బాక్స్ ఆఫీస్ కు ఊచకోత ఖాయం. సో దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటి వరకు వీళ్ళ కాంబినేషన్ వస్తున్న సినిమాకి బ్యాక్ స్టెప్ వేసే అవసరం ఇప్పటి వరకు రాలేదు. సో ఈ సినిమాతో కూడా రాదు. కంపల్సరీగా ఈ మూడు సినిమాలకు మించి akhanda2 Thandavam movie ఉండబోతుంది. సో ఇక సినిమా రిలీజ్ కోసమే వెయిటింగ్ జస్ట్ అంతే. ఈ దీపావళి కానుకగా మంచి బూస్ట్ ఇచ్చే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అక్టోబర్ 24వ తారీఖున ఈ సినిమా నుంచి రోరింగ్ బ్లాస్టింగ్ రోరింగ్ అయితే ఉండబోతుంది. సో వెయిట్ చేయండి, నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను గైస్. సో చూద్దాం ఎలా ఉండబోతుందో అని. సో ఈ సినిమాలో మన బాలయ్య బాబు డ్యూయల్ రోల్ అయితే నటిస్తున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే, ఫస్ట్ నుంచి తెలిసిందే. సో ఇక చూడాలి ఈ సినిమా ఎలా ఉండబోతుందని చెప్పి. సో akhanda2 Thandavam మూవీపై మీకున్న ఎక్స్పెక్టేషన్ ఏ రేంజ్ లో ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి గైస్. సో ఖచ్చితంగా నేనైతే ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను ఈ రోరింగ్ కోసం. సో ఇది గైస్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. అండ్ నేను బై బై. Thank you.